నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. రైతులు పండించే పంటలకు పెట్టుబడి సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని అమలు చేస్తోందని ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అన్నారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఎర్రవరం గ్రామంలో జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధులు విడుదల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే విధంగా వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలను యాభై శాతం సబ్సిడీపై అందజేయటం జరిగిందని ఎమ్మెల్యే చెప్పారు. ఎలమంచిలి నియోజకవర్గంలోని ముప్పై మూడు వేల ఏడు వందల అరవై లబ్ధిదారులకు ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లు, జిల్లాలో మొత్తము రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై లబ్ధిదారులకు నూట యాభై ఎనిమిది పాయింట్ నాలుగు కోట్లు, రెండో విడత అన్నదాత సుఖీభవ ఇరవై ఒకటో విడత కిసాన్ నిధులు రైతుల బ్యాంక్ ఖాతాలలో జమ చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
చెప్పాలంటే పన్నెండు వందల సంవత్సరాల నుంచి అనేక మంది రాజులు దండయాత్ర చేశారు భారతదేశం మీద. బ్రిటిష్ వాళ్ళు దండయాత్ర చేశారు, అనేక మంది దండయాత్ర చేశారు. ఎవరిన దోచుకున్నారంటే రైతునే, రైతులే దోచుకున్నారు. ఎందుకంటే రైతు పండించేవాడు, ఆ పంట పంట అంతా అమ్ముకునేవాడు, అమ్ముకునేవాడు అంటే ఎక్స్చేంజ్ చేసుకునేవాడు. అప్పుడు డబ్బులు ఎంత ఫాస్ట్గా లేదు కాబట్టి ఇంట్లో పనిచేసే అనేక మంది వాళ్ళకి ఆ ధాన్యాలు అవి ఇచ్చేవారు, ఎక్స్చేంజ్ ఇచ్చేవారు, వాళ్ళు ఇది చేసుకునేవారు. ఎవరి దగ్గరైనా కూరగాయలు పండిస్తే కూరగాయలు తీసుకుని, బియ్యం పండిస్తే బియ్యం అలా ఇచ్చేవారు. ఇలా ఉండేది. సాయంత్రానికి బంగారం అమ్మాలైనా మీరంతా వినాలి. ఆ ఇది కూడా ఒడ్లు కూడా ప్యాకింగ్ చేసేస్తారు. అన్ని మిషన్ దిగిందంటే కట్ కట్ చేసి వెళ్ళిపోద్ది. అలాంటి మిషన్ ఎప్పుడో వచ్చింది, నేను కాదు. ఆల్రెడీ ఇన్వెంట్ చేసింది ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ అయినట్టుంది. నా చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్తున్నప్పుడు ఇన్వెంట్ అయిపోయింది, అప్పుడే కంప్యూటర్. కానీ మనం తెచ్చుకోవడానికి ఎందుకంటే ఎవరికైనా బిజీగా ఉన్నాం గట్లెట్టుకొని, అంతే సరదాగా మాట్లాడదాం, అది రెండుగా మాట్లాడదాం కాదనట్లా. అది మారాలి, అది మారాలి, మారి చేసుకోవాలి. ఓపెన్గా చెప్తున్నా, ఎవడైతే అలా పనిచేస్తాడో ఆడే నా సొంత మనిషి, అది ఏ పార్టీ నాకు అనవసరం. అర్థమైందా? ఈరోజు ఈ ఏదైతే రైతాంగంలో దీంట్లో అన్నదాత ఇరవై వేల రూపాయలు ఇస్తాం సంవత్సరం అని చెప్పాను. ఆయన మోడీ గారు ఇచ్చిన దానికి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి విడతకి ఇరవై వేల రూపాయలు. మొదటి విడత అయిపోయింది, రెండో విడత గారు స్టేజ్ ఎక్కగానే మా వాళ్ళందరూ ఫోన్ చేసుకున్నారు. అంటే మేము మాట ఇచ్చిన మాట ఆటోమేటిక్గా జరిగిపోద్ది. ఒట్టేసి ఒకలాగా ఒట్టేయకుండా ఒకలాగా చేసేది ఏం లేదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. అర్థమైందండి? లేకపోతే ఇది ఏది సూపర్ సిక్స్ అన్నారు, అరే మీరు బతకడం కోసం మీరు తప్పుడు మాటలు మాట్లాడకండి. ఎలక్షన్ అయిపోయింది, నేనేమైనా తప్పులు చేస్తే మీరు అసెంబ్లీలోకి రండి, అసెంబ్లీలో మాట్లాడండి, అసెంబ్లీలో మేము మాట్లాడతాం. బయటకు వస్తే బయటకు, కానీ ప్రజలు మాత్రం మీరు ఇచ్చేయగలరు. మేము సూపర్ సిక్స్ అని మాట అన్నా ఆ మాట నిలబెట్టుకుంటాం పరిస్థితి.
ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మేము మాట ఇచ్చిన తర్వాత మాట నిలబెట్టుకుంటాం. అంటే ఒకసారి అర్థం చేసుకుని ఎంత నిలబెట్టుకున్నాం, కేంద్రం నుంచి ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ రోజుకి మన మన రాష్ట్ర ఖజానాలో డబ్బు ఉండాలి. కేంద్రం నుంచి ఎప్పుడు వచ్చినా కూడా రాష్ట్ర ఖజానా రెడీగా ఉండాలి, అది ఏగాని చేసేస్తారు. అది చిన్న చిన్న ఎక్కడైనా డిఫరెన్స్ వస్తాడు. పేరు తప్పడిపోయో, ఆధార్ కార్డు నెంబర్ తప్పడిపోయో, అకౌంట్ నెంబర్ తప్పడిపోయో ఒకటే రెండు వస్తాయి. అవి మళ్ళీ మా దృష్టికి తీసుకొస్తే మేము కరెక్ట్ చేసి అవి చేపిస్తాం.
వచ్చింది. హామీ ప్రకారంగా ఈరోజు ఏదైతే హామీ ఉందో హామీ ప్రకారంగా ప్రతి రైతుకు కూడా ఇరవై వేలు ఇచ్చేటట్టు మూడు రకాలుగా ఇచ్చేటట్టు డివైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా నరేంద్ర మోడీ గారి ఆలోచన ఏంటంటే ఈ దేశం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. రైతు వెనుకబడుతున్నాడు కాబట్టి రైతుకు ఊతమిచ్చి రైతుని ఈ దేశానికి రాజును చేయాలన్న ఆలోచనతో మరి నరేంద్ర మోడీ గారు వాళ్ళనే రైతు చట్టాలు తేవడం జరిగింది. ఆ చట్టాలు కొంతమంది పెట్టుబడిదారులు యాజిటేషన్ చేసి ఉద్యమం చేసి దాన్ని విరమింపు చేసే పరిస్థితి తీసుకొచ్చారు. అయినప్పుడు కూడా మోడీ గారు ఈ దేశ రైతులకి మనం ఊతమివ్వాలి, వాళ్ళ ఆదాయాన్ని రెట్టింపు చేయాలి, వాళ్ళు ఎంతసేపు ఉద్యోగమే కాకుండా వ్యవసాయానికి ఊతమివ్వకపోతే రాబోయే రోజుల్లో ఈ దేశ అభివృద్ధి కుంటుపోతుంది. తాము.
దేశానికి అన్నం పెడుతున్న రైతన్నకి మేలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజున దేశ ఆర్థిక వ్యవస్థలో ఈ రోజు నాటికి కూడా అత్యధికంగా మనం ఆధారపడుతున్న రంగం ఏదైనా ఉందంటే అది వ్యవసాయ రంగమే. సో వ్యవసాయ రంగంలో ఈ మధ్యన నేను మాట విన్నాను, పంజాబ్, హర్యానా ఈ ప్రాంతంలో రైతులు పంట పండిస్తే నూటికి నూరు శాతము వారి ఇంటికి పంట చేరుతుంది, వారి ఇంటికి పంట చేరుతుంది. అదే మన దగ్గర వచ్చేసరికి మాది వ్యవసాయ కుటుంబమే, మాకు వరిపొలం ఉండేది. ప్రతి సంవత్సరం నాన్నగారు చెప్తుండేవారు, కరెక్ట్గా నవంబర్ డిసెంబర్ నెలలో తుఫాన్ వస్తానన్నా ఆ తుఫానికి పంటంతా ల్యాండ్ వండేస్తుంది, పంట దశలోనూ లేకపోతే పండిన దశలోనూ ఉండి కరెక్ట్గా తుఫాన్లు వస్తే ఆ టైంలోనే డిసెంబర్ నవంబర్లో ఆ నేల అంటే వస్తే ఆ స్థితి ఇంకా దయనీయం. మామూలు.
లో దాదాపు పదిహేను సార్లు దాకా ప్రతి గ్రామంలోనూ మనము రిలీజ్ అప్పుడల్లా ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము. అయితే అంటే ముఖస్థుతి కాదు, గత సంవత్సరం నుంచి ఏంటంటే పాలిటీషియన్స్ మీలాంటి పెద్దలు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం మూలంగా గ్యాదరింగ్ ఎక్కువ రావడం మూలంగా అవేర్నెస్ అనేది ఎక్కువగా క్రియేట్ అవుతుంది సార్. దానికి మేము ఎంతో రుణపడి ఉంటాం మీకు, ఎందుకంటే ఆ పథకాలు రైతులకు అందుబాటులోకి వెళ్తున్నాయి. అయితే ఈ కార్యక్రమం ఒక్కటే కాదు, పొద్దున్న నుంచి చెప్తా ఉన్నాము. మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు వస్తున్నాయి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఐదు వేలు. ఇది రెండో విడత, అంటే అన్నదాత సుఖీభవలో భాగంగా రెండో విడత రిలీజ్ అవుతుంది.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవి నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.